నమస్కారం. వసంత నవరాత్రుల సందర్భంగా జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైనటువంటి కష్టాలను తొలగింపజేసుకోవటానికి రామరక్షా మహామంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు జపించుకోవాలి. మీరు ఉద్యోగ నిమిత్తమై బయటికి వెళ్ళినా, వ్యాపార నిమిత్తమై బయటికి వెళ్ళినా, విద్యా సంబంధ వ్యవహారాల నిమిత్తమై బయటికి వెళ్ళినా ఈ రామరక్షా మహామంత్రాన్ని వీలైనన్ని సార్లు మనసులో స్మరించుకుంటూ ఉన్నట్లయితే శ్రీరామచంద్రమూర్తి శక్తి ఎల్లప్పుడూ మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అంతటి శక్తి ఈ రామరక్షా మహామంత్రానికి ఉందని మంత్రశాస్త్రంలో చెప్పారు. అంతటి శక్తివంతమైనటువంటి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. దీన్ని రామరక్షా మహామంత్రం అనే పేరుతో పిలుస్తారు. చాలా అద్భుతమైనటువంటి శక్తి కలిగినది, చాలా సులభమైన మంత్రము. ఎల్లవేళలా రామశక్తి మిమ్మల్ని కాపాడుతూ ఉండటానికి ఈ మంత్రాన్ని జపించుకోవాలి. అలాగే రామ అనేటటువంటి పదానికి ఉన్న ప్రాధాన్యత వేదంలోనే చెప్పటం జరిగింది. ఒకానొక సమయంలో ప్రాచేతసుడు అనే పేరు కలిగిన మహర్షి వంద కోట్ల శ్లోకాలతో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రంథాన్ని రచించాడు. ఆ గ్రంథం రచించి బ్రహ్మదేవుడి దగ్గరకు ఆ గ్రంథాన్ని తీసుకువెళతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మూడు లోకాలకు ఆ వంద కోట్ల శ్లోకాలలో ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు శ్లోకాలు పంచిపెడతాడు. అలా త్రిలోకాలకు కూడా శ్లోకాలన్నీ బ్రహ్మదేవుడు ఇచ్చేసిన తర్వాత ఒకే ఒక్క శ్లోకం మిగులుతుంది. ఆ ఒక్క శ్లోకాన్ని కూడా మూడు లోకాలకి సమాన భాగాలతో బ్రహ్మదేవుడు ఇచ్చివేసిన తర్వాత కేవలం రెండే రెండు అక్షరాలు మిగులుతాయి. ఆ రెండు అక్షరాలు రా మా, ఈ రెండు అక్షరాలు మిగులుతాయి. అప్పుడు పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువుని ఆ రెండు అక్షరాలు తనకిమ్మని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి పరమేశ్వరుడికి ఆ రెండు అక్షరాలు ఇచ్చేస్తాడు. ఈ విషయం స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడని పురాణాల్లో వర్ణించారు. అలా విష్ణుమూర్తిని అడిగి పరమేశ్వరుడు తీసుకున్న రామ అనే రెండు అక్షరాలు పరమేశ్వరుడు కాశీక్షేత్రంలోనే నివసించి కాశీక్షేత్రంలోనే మరణించే వారికి అంత్యకాలంలో వాళ్ళ చెవిలో చెప్తాడని కూడా మనకు కాశీఖండంలో చెప్పడం జరిగింది. అందుకే రామ అనేటటువంటి పదం కేవలం త్రేతాయుగంలో వచ్చింది కాదు, వేదాలలోనే రామ అనేటటువంటి శబ్దం ఉంది. అందుకే ప్రహ్లాదుడు కూడా అగ్నిని కూడా జలంగా మార్చేటటువంటి శక్తి రామమంత్రానికి ఉందని చెప్పాడని విష్ణు పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి రామ అనేటటువంటి పదాన్ని మనస్సులో జపించుకున్నట్లయితే అది కొన్ని వేల రెట్లు విష్ణు సహస్రనామం చదివిన దానికంటే ఎక్కువ ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలో నుంచి రా అనే అక్షరాన్ని, ఓం నమశివాయ అనేటటువంటి మంత్రంలో నుంచి మా అనే అక్షరాన్ని తీసుకుని వచ్చినటువంటి రామ అనే పదంలో అద్వితీయమైనటువంటి శక్తి ఉంది. అందుకే అగస్త్య మహర్షి దండకారణ్యంలో ఆటవికుల చేత కూడా రామనామాన్ని వీలైనన్ని సార్లు చెప్పించాడు. రామ అంటే అది కేవలం త్రేతాయుగానికి సంబంధించింది మాత్రమే కాదు, వేదాలలోనే రామనామం గొప్పతనం గురించి ఉంది, పురాణాలన్నింటిలో రామనామం గొప్పతనం గురించి ఉంది. కాబట్టి వసంత నవరాత్రుల సందర్భంగా శ్రీరామరక్ష మహామంత్రాన్ని ఎవరైతే ఎల్లవేళలా జపించుకుంటూ ఉంటారో వాళ్ళని రామశక్తి వెన్నంటే కాపాడుతూ ఉంటుంది. అంతటి శక్తివంతమైనటువంటి రామరక్ష మహామంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాము మరి. శ్రీరామ జయరామ జయ జయ రామ. ఈ మంత్రాన్ని చదువుకోవడంతో పాటుగా ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది, అదే మత్స్య జయంతి. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో అవతరించిన రోజు కాబట్టి మత్స్య రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కోసం వామే శంఖం గదాం దక్షే ద్విభుజో మత్స్యరూపధృత్ నరాంఘిర్మత్స్యరూపోవా మత్స్యరూపీ జనార్దన అనే మత్స్యావతార స్తుతిని చదివినా విన్నా మత్స్యరూపంలో ఉన్న విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మత్స్య జయంతి సందర్భంగా మీ గృహంలో ఏదైనా లోహంతో తయారు చేయబడిన చేప బొమ్మను ఏర్పాటు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. వెండితో తయారు చేయబడిన చేప బొమ్మను తెచ్చుకొని మీరు నిద్రించే మంచం కింద ఏర్పాటు చేసుకోవటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. శ్రీరామరక్ష మహామంత్రాన్ని చదువుకోండి. వసంత నవరాత్రుల సందర్భంగా శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.